Pawan మీద, Janasena మీద వైసీపీ వ్యూహం ఏంటి అనేది ఇక్కడ ప్రధానమైన చర్చ. వాస్తవానికి ఆయన ఒక స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు Pawan కళ్యాణ్ వైసీపీని ఉద్దేశించి, వైసీపీ నాయకులను ఉద్దేశించి. అలాగే ఆ ఫ్లెక్సీ ఏదైతే ఉందో రెంటపాళ్ల పర్యటనలో Jagan వెళ్ళినప్పుడు ఆ రప్పరప్ప డైలాగ్తో ఒక ఫ్లెక్సీ అయితే పెట్టుకున్నారు. దాని మీద కూడా అవన్నీ సినిమాల్లో సాధ్యం అవుద్ది, బయట అంటే మాత్రం ఊరుకోం, తొక్కి నార తీస్తాం, లేదంటే తోలు తీస్తాం, ఇలాంటి డైలాగులు అయితే చెప్పారు. గట్టి వార్నింగ్ అయితే ఇచ్చారు. సో ఇటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ఇప్పుడు Jagan కూడా వాస్తవానికి టీడీపీ మీద ఫోకస్ చేస్తున్నారు. అంటే Chandrababu నే టార్గెట్ చేస్తున్నారు. Chandrababu తో పాటు ఏమైనా అనాల్సి వస్తే Lokesh ని జతకలుపుతున్నారు, కానీ అంతకు మించి కూటమి మిత్రుల మీద ఒక్క మాట కూడా అనట్లేదు. చాలా కాలంగా చూస్తే ఇదే కనిపిస్తుంది. నిజానికి Pawan కళ్యాణ్ తొక్కి నార తీస్తాము అని చెప్పి ఘాటు వ్యాఖ్యలు చేసిన తర్వాత Jagan నుంచి ఆ రేంజ్లో రియాక్షన్ వస్తుందేమని అంతా అనుకున్నారు. కానీ Jagan మాత్రం ఆ విషయం పట్టించుకోలేదు. అలాగని చెప్పి Pawan అంటే చాలా సాఫ్ట్ కార్నర్ ఉంది Jagan కని అనుకోవచ్చా? అనుకోలేము. వాళ్ళిద్దరూ బద్ధశత్రువులే. కాకపోతే ఇక్కడ ఏంటి దీనికి కారణం అయితే పవన్ని అనడం వల్ల లాభం కంటే నష్టమే ఎక్కువ ఉంది అని చెప్పి వైసీపీ పెద్దలు గ్రహించారట. ఒక బలమైన సామాజిక వర్గాన్ని ఇప్పుడు దగ్గర చేసుకునే పనిలో వైసీపీ ఉంది. అందువల్ల పవన్ని విమర్శిస్తే వాళ్ళు దూరం అవుతారు. ఇది ప్రధాన కారణం. అంతేకాదు, కూటమి ప్రభుత్వంలో Pawan పాత్ర మీద కూడా చర్చ సాగుతుంది. ఆయన పరిమితమైన స్థాయిలోనే తన అధికారాలను కలిగి ఉన్నారు అని, అందువల్ల కూటమి నిర్ణయాలకు నూరు శాతం టీడీపీ కారణం కాబట్టి ఆ పార్టీనే టార్గెట్ చేయాలి అనేది ఆలోచనగా కనిపిస్తోందట. ఇంకోవైపు చూస్తే మొత్తం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో టీడీపీ ఉంది. రేపటి రోజున ఆ పార్టీతో ఢీ కొట్టాలి, దాంతో టీడీపీ పట్ల వ్యతిరేకత ఎంత పెంచితే అంత వైసీపీకి లాభం అన్న ఆలోచనతో కూడా బాబునే టార్గెట్ చేస్తున్నారు అనేది కొంతమంది చెబుతున్నమాట. ఇక రాజకీయాల్లో రేపు ఏం జరుగుతుంది అనేది ఎవరికీ తెలియదు, ఏదైనా జరగచ్చు. Jagan విషయమే తీసుకుంటే ఆయన పెద్దగా బీజేపీని ఎప్పుడు విమర్శించింది లేదు. అప్పుడు Pawan విషయంలోనూ అదే వ్యూహాత్మకమైన వైఖరిని అవలంబిస్తున్నారు. తెలుగుదేశం పార్టీ కనుక దెబ్బ కొడితే ఏపీలో కూటమి ఉండదన్న మరో ఆలోచన కూడా ఇందులో ఉందట. ఏది ఏమైనా కూడా Pawan వర్సెస్ Jagan సమీప భవిష్యత్తులో ఉంటుందా అనే మాట ఒకవేళ ఉండొచ్చు, ఉండకపోవచ్చు అనేది కూడా మరో చర్చ.